వెనక నుంచి ఎవరో నడిపించారు. ఈ కుట్రను నడిపించి ఇది మొత్తానికి ఇది ఒక పెద్ద ఇది స్కామ్ గా తయారు చేసి ఏదైతే ఉందో ఆ విధంగా దీన్ని వీళ్ళు తీసుకెళ్లారనేది ఖచ్చితంగా ఇది నిజం. ఈ స్కామ్ మాత్రం మనం ఒకటే చూడాల్సింది, మీ సేవ బాబుతో పాటు ఈ రంగయ్య కావచ్చు, లేదా కర్నూలులో ఉన్న స్టాక్ హోల్డింగ్ కంపెనీ కావచ్చు, లేదా ఇతరత్ర ఎవరైనా కావచ్చు. ఖచ్చితంగా ఇదే మా ముఖ్యమంత్రి గారిని కూడా మేము అడగడం జరిగింది. ఒక సంస్థ ద్వారా ఏదో సిబిఐ అంటారు, లేకపోతే ఏసీబీ అంటారు, లేకపోతే సిట్ అంటారు, ఏదైనా కానీ, లేదా సిఐడి ఏదైనా కానీ మా నాయకుడు ఏది నిర్ణయిస్తే ఆ విచారణకి మేము సిద్ధంగా ఉన్నాం. మేము నిజాయితీగా ఉన్నాం. ఖచ్చితంగా ఆ నిజాయితీని మేము రుజువు చేసుకుంటాం. మాకు ఎందుకంటే మీ మాదిరి తప్పించుకొని పరిగెత్తే రకం కాదు మేము. ఎక్కడో ఎవరినో ఎక్కడో చంపి బాడీని తీసుకొచ్చి డోర్ డెలివరీ చేసే వ్యక్తిత్వాలు కాదు మావి. మాది కానీ మా నాయకుడిది కానీ నిజాయితీమైన పరిపాలన చేస్తాం, అభివృద్ధి బాటలో నడిపిస్తాం, పూర్తిగా నష్టపోయిన రాష్ట్రాన్ని కూడా వెలుగు నింపుతాం అనేది ఖచ్చితంగా చెప్పగలుగుతాం. అలాగే నీకు కొన్ని పత్రికలో, ముఖ్యంగా సాక్షి పత్రికలో ఏదైతే ఉందో వివేకానంద రెడ్డి హత్య కేసును ఎలా చిత్రీకరించారో మీరు చూశారు. గుండె నొప్పి అంటారు, కత్తిపోటు అంటారు, ఎవరో చంపారంటారు, చంద్రబాబు చంపారంటే రకరకాలుగా ప్రచారం చేసి తీరా చూస్తే ఆయన కూతురు కావచ్చు, అలాగే ఆయన చెల్లెలు కావచ్చు, ఇది చంపిండేది మా వాళ్ళే, మా కుటుంబ సభ్యులే అని క్లియర్ గా చెప్పడం జరిగింది. అంటే ఇలాంటి నీచ సంస్కృతి ఉన్న నువ్వు మా మీద ఆరోపణలు చేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఎప్పుడైనా కానీ మా నిజాయితీని నిరూపించుకుంటాం. నిరూపించుకునే పక్షంలో ఏదైనా నిజంగా తప్పు చేశానంటే మాత్రం మీ అందరూ కూడా క్షమాపణ చెప్పి నేను మొత్తానికి తప్పుకుండే పరిస్థితి చేస్తాను తప్ప ఎక్కడ కూడా మా కంపెనీ, నాకు సంబంధించిన కంపెనీలో కూడా 20,000 మంది పనిచేస్తున్నారు, 20,000 కుటుంబాలు. మేము కోట్ల కొద్ది ట్యాక్సులు కడతాం. ట్యాక్స్లు ఎగ్గొట్టే కట్టం కాదు, కనీసం అంటే ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, జిఎస్టీ కావచ్చు, అన్ని రకాల్లో కూడా 300 కోట్ల పైన ట్యాక్సులు కడతాం మేము. ఏదో ఊటే చేసి రకరకాలుగా వచ్చి నేను పంచాల్సిన అవసరం లేదు. ట్యాక్సులు కట్టిన డబ్బే ఏదైనా ఉంటే సోషల్ వెల్ఫేర్కి వాడతాం తప్ప ఇతరత్ర అక్రమంగా చేసే డబ్బు కాదు. మీరు కూడా కష్టపడి పనిచేయండి. ఎవరైనా కానీ వ్యవస్థలు చాలా ఉన్నాయి. నాదన్నా చిన్న కంపెనీ, నాకన్నా వందల కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు మన భారతదేశంలో ఉన్నాయి. మన భారతదేశ గౌరవాన్ని కాపాడటానికి మేము పనిచేస్తున్నాం తప్ప ఏదో అక్రమంగా చేయడానికో మన భారతదేశాన్ని బాగుండాలనే ఉద్దేశంతోనే అన్ని పనులు ముందుకు చేసుకుంటూ వెళ్తున్నాం. దయచేసి మీకు ఒకటే చెప్తున్నా, ఏదైనా కూడా అవినీతి ఆరోపణలు నిజంగా ఇది నాకు బాధించింది, చాలా బాధాకరం అనిపించింది. నేను అభివృద్ధి బాటలో తీసుకెళ్తున్నా మా ప్రాంతాన్ని, మా నియోజకవర్గాన్ని కూడా చాలా చోట్ల కూడా స్వయాన వెళ్ళి సిఎస్ఆర్ ఫండ్స్ అడుగుతున్నా. సిఎస్ఆర్ ఫండ్స్ తో పాటు మా ముఖ్యమంత్రి గారిని అడిగి చాలా వరకు కూడా అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి హాస్పిటల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇప్పుడు అన్ని ఇంప్లిమెంట్ అవుతున్నాయి. రకరకాల కేంద్ర ప్రభుత్వం కూడా అన్ని ఒకటొకటిగా వస్తున్నాయి. ఈ వస్తున్నాయి, అభివృద్ధి జరుగుతుంది కాబట్టి ఏదో రకంగా ఇతన్ని దెబ్బ కొడితే మొత్తం పోతుంది. ఎందుకంటే కొంత పాజిటివ్ ఇతని పైన ఉంది కాబట్టి ఈ పాజిటివ్నెస్ తగ్గించాలి, ఏదో రకంగా ఇతను దెబ్బ కొట్టాలనే ఉద్దేశంతో మీరు మీ నాయకులందరూ పన్నిన కుట్రలోనే భాగమే అని మీ అందరూ కూడా తెలియజేస్తున్నారు.
బాబు కావచ్చు, భార్గవి కావచ్చు, మోహన్ బాబు కావచ్చు, వీళ్ళు 5 మంది కనిపించట్లేదు అని అది ఎమ్మెల్యే వాళ్ళు చేశారా లేకపోతే పోలీసు వాళ్ళు కస్టడీలో ఉన్నారని అనుమానాన్ని వ్యక్తం చేశారు.
ఈరోజు మీరు ప్రెస్ మీట్ లో చూసినారు, ఈ పేర్లన్నీ రంగయ్య చెప్పాడు. ఆయనకెట్లా తెలుసా వీళ్ళందరినీ పట్టుకొచ్చారని?
అనుమానం.
వీళ్ళందరినీ పట్టుకొచ్చారని ఆయనకెట్లా తెలుస్తాయి? ఈ సమాచారం ఆయన దగ్గర ఎట్లుంది? పోలీసులు ఎక్కడా ప్రకటించలేదే, మేము ఎక్కడా ప్రకటించలేదే. ఆయన దగ్గర వచ్చిందంటే ఇదంతా ఒకసారి ఆలోచించేయండి మీరు. రంగయ్య దగ్గరికి 5 పేర్లు చెప్తున్నాడంటే ఈ కుట్ర అంతా ఆయన ద్వారానే జరుగుతుంది.
5 మంది వాళ్ళు కనిపించడం లేదు. మీ దగ్గర అంటే ఎమ్మెల్యే దగ్గర ఉన్నారా, పోలీసుల దగ్గర ఉన్నారా అంటున్నారు.
అది కనిపించే 5 మంది పేర్లు ఎందుకు చెప్తున్నా? ఎమ్మెల్యే దగ్గర ఎందుకుంటారు? ఎమ్మెల్యే దగ్గర ఉంటే విచారణ చేసి తీసుకెళ్ళండి. అది పోలీసుల దగ్గర ఉంటారు, నాకెందుకు అడుగుతారు? పోలీసు వాళ్ళని అడగమని చెప్పండి, అంతే కదా.
జరుగుతుంది. కళ్యాణదుర్గంలో అక్కడే ఎందుకు కొనాల్సి వచ్చింది స్టాంప్స్ ఒకటి. ఇంక ఈ 2002 నుంచి 2002 నుంచి కొంటున్నాం అంటున్నారు స్టాంప్స్. ఎవరి ఇయర్ ఆడిటింగ్ జరుగుతుంది. ఆడిటింగ్ పడుతుంది, ఇప్పుడే పడుతుంది కాదు. ఎవరి ఇయర్ ఇంటర్నల్ ఆడిటింగ్ జరుగుతుంది కదా.
ఖచ్చితంగా మీరు అడిగేది కరెక్టే. రెండు చోట్ల స్టాంపులు కొంటాం, అనంతపూర్లోను కళ్యాణదుర్గంలోను. అనంతపూర్లో కూడా కొంటాం. అనంతపూర్లో కొనేటటువంటి కొన్ని సందర్భాలు టైము, ఇప్పుడు నీతో నాకు పని ఉంటుంది, నువ్వు ఆ టైంకి అందుబాటులో ఉండవు, సో ఇమీడియట్గా నాకు స్టాంప్ కావాలంటే నేను ఏం చేస్తా, ఇంకో చోటు పరిగెత్తా. అది కళ్యాణదుర్గం కావచ్చు, ఇంకో చోటు ఎక్కడైనా కావచ్చు, నేను పరిగెత్తి తెచ్చుకుంటా. మాకు ఇంతకు ముందు 10-15 ఏళ్ళ నుంచి కూడా మహబూబ్ అనే వ్యక్తి మాకు స్టాంప్స్ పేపర్ తెచ్చిచ్చేవాడు. అతను కోవిడ్ టైంలో అనారోగ్య కారణంగా చనిపోవడం జరిగింది. అంటే 2022లోనే అతను చనిపోయాడు. కాబట్టి అవి ఎవరో ఒకరు అందుబాటులో ఉండి కంపెనీకి, ఎందుకంటే ఇమ్మీడియట్గా అవసరాలు ఉంటాయి కాబట్టి అట్లా రెండు చోట్ల కొనడం జరుగుతుంది అంతే తప్ప ఇక్కడ అక్కడ కొనకూడదు, ఇక్కడ కొనాలనేది ఏం లేదు. ఇంకో విషయం మీరు అడిగారు ఆడిట్ గురించి. ఆడిట్లో నిన్న క్లియర్గా కంపెనీ వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు మీకు. అంటే ఈ పేపర్ అనేది వందల పేపర్లు వస్తుంటాయి. అంటే ఈ స్టాంపింగ్ ఫ్రాడ్ జరుగుతుంది అనేది కలలో కూడా ఎవరు అనుకోరు. ఈ స్టాంపింగ్ ఫ్రాడ్ అనేది ఎవరికి తెలియదు. మొట్టమొదటిసారిగా ఇక్కడే జరిగింది ఈ స్టాంపింగ్ ఫ్రాడ్ అనేది. కాబట్టి నెక్స్ట్ టైం మీరు అన్నట్టు ఏదైనా వస్తే ఖచ్చితంగా మేము ఈ స్టాంపులు కూడా చెక్ చేసుకోమని చెప్తాం. ఎవరైనా నానే కాదు, ప్రజలు కూడా అదే చెప్తారు. ఎందుకంటే మనం చెక్ చేసుకుంటే వెసులుబాటు కూడా ఉంటుంది కాబట్టి చెప్తాం.
ఇంటర్నల్ కూడా ఆడిటింగ్ అనేది క్లీన్గా అబ్జర్వ్ చేస్తారు కదా, అందులో కూడా ఇంకోటి లేదు.
ఇప్పుడు నేను సామెతలు చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే కరెక్ట్ కాదనేది మిమ్మల్ని అందరూ మీరంతా బాగా ఎక్స్పీరియన్స్ ఉండేవాళ్ళు. ప్రతి ఒక్క పేపర్ నీ దగ్గర నిన్న చెప్పాడు సంబంధించిన ఎండి ఏం చెప్పాడు, 500 రూపాయల నోటు కూడా, 500 రూపాయల నోటు ఎంతో స్టాంప్ అంతే. 500 రూపాయల నోటు నీ జేబులోకి వస్తే ప్రతి నోటును డూప్లికేటా ఒరిజినల్ అని చెక్ చేస్తావా? ఇస్తావు, తీసుకో. దాంట్లో డూప్లికేట్ నోట్లు అసలు మీరు చాలా చోట్ల ప్రకటిస్తారు, అట్లే చూస్తా ఉంటాం అంతే. అదే మీ స్టాంప్ అనేది 100 రూపాయలతో నుంచి 2 లక్షల దాకా, అంటే 1,00,000 రూపాయలు ఉంటుంది. ఇంకొక స్టాంప్ కావాలంటే 2 లక్షలు తీసుకుంటుంది.
స్టాంపు సంబంధించి సిబిఐ ఎంక్వైరీ కోరుతున్నారు కదా వైసీపీ.
మీసేవ బాబుని మీరే ప్రోత్సహించి స్కామ్ చేయించారని చెప్పి ఆరోపణ చేస్తున్నారు.
కాదండి, 23 లక్షలండి దాని వరకు. నేను సర్వీస్ ఒక రోజు చేస్తానండి. నేను 23 లక్షల కోసం నేను ప్రోత్సహించి ఏం లబ్ధి పొందుతాను? నేను చెప్పాను కదా ఇంతకు ముందే, నేను ఆల్రెడీ వ్యాపార సంస్థ నుంచి ప్రజలకు సేవ చేయాలని సేవా